అమెరికా ప్రభుత్వం చాలా ఫ్లైట్లని క్యాన్సిల్ చేసింది. అప్పటికే ఆకాశంలో ఎగిరిన ఫ్లైట్లన్నీ ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేయాల్సి వచ్చింది. ఇదంతా జరగడానికి కూడా ఏలియన్సే కారణమని చాలా మంది ఆరోపించారు. అయితే అక్కడి స్థానికులు ఆ సమయంలో యుఎఫ్ఓలను చూశామని, కానీ ఒక్క క్షణంలోనే అవి మాయమైపోయాయని, అందుకనే వాటిని వీడియోలో రికార్డ్ చేయలేకపోయామని వాళ్ళు చెప్పారు. కానీ ఇప్పటి వరకు కూడా ఏలియన్స్ ఉన్నాయా లేదా అని చెప్పడానికి ఎటువంటి ఆధారం దొరకలేదు. అయితే కొంతమంది సైంటిస్టులు ఏలియన్స్ ఉన్నాయని నమ్ముతున్నారు. ఎందుకంటే 2008 నుంచి ఇప్పటి వరకు చాలాసార్లు ఎంతోమంది వ్యక్తులు ఏలియన్స్ ని చూశామని చెప్తున్నారు. అందుకనే సైంటిస్టులు కూడా ఈ విషయాలని నమ్ముతున్నారు. ఆశ్చర్యకరమైన విషయమేంటంటే కేవలం గత 2 సంవత్సరాల్లోనే దాదాపు 757 యుఎఫ్ఓలకు సంబంధించిన వీడియోలు వైరల్ అయ్యాయి. ఇప్పటి వరకు ఏలియన్స్ కనిపించాయని కేవలం సాధారణ మనుషులు మాత్రమే చెప్పేవారు. కానీ 2024లో ప్రపంచ కుబేరులలో ఒకడైన ఎలాన్ మస్క్ కూడా ఏలియన్స్ గురించి సంచలన విషయాలు బయటపెట్టాడు. యాక్చువల్గా ఎలాన్ మస్క్ తన స్పేస్ ఎక్స్ కంపెనీలో పనిచేస్తూ ఉన్నాడు. భవిష్యత్తులో మార్స్ మిషన్ని చేయడానికి అతను ముందుగానే ప్లానింగ్ చేసుకున్నాడు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే 2030 కల్లా మన మనుషులని అతను స్పేస్లోకి తీసుకువెళ్తానని సైంటిస్టులకు కూడా సవాలు విసిరాడు. కానీ మన సైంటిస్టులు అతను చెప్పిన మాటలను అస్సలు నమ్మలేదు. కానీ అతను ఎంత కష్టపడి పనిచేశాడు అంటే మనలాంటి సాధారణ మనుషులు అంత సమయం పనిచేయలేరు. అందుకే కొంతమంది అమెరికన్లు ట్విట్టర్లో ఎలాన్ మస్క్ని అసలు రోజుకి 17 గంటల